Good morning leaders. మన ఈ వెస్టీజ్ కంపెనీలో మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు మన దేశంలో ఉండబడినటువంటి నూట నలభై కోట్ల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి మన గౌతమ్ బాల్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అదేవిధంగా మనము ఎన్నో రకాలుగా నష్టపోయి, కష్టపోయి, బాధలతోటి అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ కొండమల్లేపల్లి గ్రామ నివాసి అయినటువంటి మన ఎంఎస్ఆర్ గారి సారథ్యంలో లక్షలాది మందికి ఈరోజు వెస్టీజ్ కంపెనీలో ఉపాధి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇవి విన్న తర్వాత నాకు కూడా కొద్దిగా మనసు అనేది బాధ అనిపించి నేను ఈ వెస్టీజ్లో చేరడం జరిగింది కొంతమంది కోరిక మేరకు. అయితే నా పేరు బండమీది అంజయ్య. మాది నల్లగొండకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో కనగల్ మండలం బండమీది గూడానికి చెందినటువంటి సాధారణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి నేను. ముఖ్యంగా మన జిల్లాలో, మన నల్లగొండ జిల్లాలో మనం ఇప్పుడు ఇక్కడ ముందర ఉండబడినటువంటి అంగడిపేట స్టేజ్ కాడ కావచ్చు, కోదండపూర్ కాడ కావచ్చు, మన అక్కంపల్లి రిజర్వాయర్ గురించి నల్లగొండ జిల్లాలో పుట్టినటువంటి బిడ్డలకు నీళ్లు లేక క్లోరిన్ నీళ్లతోటి ముప్పై ఏళ్ళ రోజులు నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులతోటి సతమతమవుతున్నటువంటి తరుణంలో మనము రెండు కృష్ణా గోదావరి నదులు మన పక్కన ఉండి ఈ జిల్లాలో పుట్టి ఏం పాపం చేసుకున్నాం, ఏం దౌర్భాగ్యం చేసుకున్నాం అన్న ఉద్దేశంతో గత నలభై సంవత్సరాల నుంచి నల్లగొండ జిల్లాకు శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గం కోసం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు మన సొరంగ మార్గం గురించి పోరాటం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా రకరకాల ఉద్యమాలు చేశాం. నదుల నీళ్ల గురించి ఈ ప్రాంతంలో తొక్కని గడప లేదు, తట్టని తడుపు లేదు, తిరగని ఊరు లేదు. పులిచర్ల గ్రామం మొదలు పెట్టుకుంటే మనం మూసీ నది దాకా కూడా దాదాపు వెయ్యి పైకి చిలు గ్రామాల్లో గొల్ల సుద్దులు, కోలాటాలు, బుర్రకథలు, అనేక రకాల ఉద్యమాల ద్వారా మన స్వతంత్రం కోసం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం అంది అందరి స్వతంత్రంలో ఇప్పుడు ఏ రకంగా మనం ఉన్నాము, ఆ రకమైనటువంటి బాధల గురించి మనకు నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో అనేక రకాల ఉద్యమాలని మనం ప్రజలు చైతన్యం చేస్తూ ఉద్యమించినటువంటి సంఘటన. ఈనాడు మన పాలకులు గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో మనకు ఉండబడినటువంటి నీళ్ళని కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ ఇంకా సొరంగ మార్గ పనులు పూర్తి కాలేదు, ఇంకొక ఇరవై శాతం పనులు మిగిలి ఉన్నాయి. ఆ పనులు కూడా కావడం కొరకు మనం ఉద్యమం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఉన్న మన కోదండపూర్ దగ్గర జరిగినటువంటి సంఘటన పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ పదిహేను ఏం జరిగిందో మీ అందరికీ తెలిసినటువంటి మనకు మంచి నీళ్ళు ఇవ్వకుండా మన ప్రాంతం నుంచి పైప్ లైన్ ద్వారా హైదరాబాద్ కు నీళ్లు తీసుకోబోతున్నటువంటి తరుణంలో అప్పుడు ఉండబడినటువంటి ముఖ్యమంత్రి గారు, అప్పుడు ఉండబడినటువంటి మన జిల్లా మంత్రి గారు కోదండపూర్లో బహిరంగ సభ పెట్టినప్పుడు ఏమైందో మీరు అందరూ చూసి ఉన్నారు. రాళ్ళు వేయడం, చెప్పులు విసరడం, ఎన్నో రకాల ఉద్యమాన్ని అడ్డుకొని ఒక ఎస్ఐ ప్రభులింగ దేవర కూడా అక్కడ మన కొరకు మన నీళ్ళ గురించి ఫైరింగ్ లో మరణించడం జరిగింది. అలాంటి ఉద్యమాలు చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ పదహారున మన నల్లగొండ జిల్లా నీళ్ళ గురించి మనము ఇక్కడ నల్లగొండలో నేను ఆత్మహత్య చేసుకుంటాను సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టేట్మెంట్ ఇస్తే నన్ను పట్టుకోవడం కొరకు ఆరు వందల మంది పోలీసులను కాపలా పెట్టి నన్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజు మన నీళ్ల కోసం, మన కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక అనగారిన కులంలో పుట్టినటువంటి ప్రభులింగ దేవర ఎస్ఐ అనే వ్యక్తి ఫైరింగ్ లో చనిపోవడం వల్ల ఆ రోజు నేను ఆత్మహత్య సంఘటన పదహారున వాయిదా వేసుకున్నాను. అది ఇప్పటి వరకు కూడా వాయిదానే ఉంది. అప్పుడు జరిగింది పంతొమ్మిది వందల తొంభై నాలుగు కంటే ముందు ఆత్మహత్య చట్టం అనేది ఎవరైనా ఆత్మహత్య చేసుకోవచ్చు, ఆత్మహత్య చేసుకోవచ్చు. కానీ తదనంతరం ఆత్మాహుతి కానీ ఆత్మహత్య కానీ చేసుకోవడానికి వీల్లేదని చెప్పి నాతోటి మన నల్లగొండ జిల్లా ప్రజలకు నీళ్ళ గురించి కొట్లాడినందుకు నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కు మన దేశంలో చట్టం మారింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నల్లగొండ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రపంచంలోనే ఎక్కడ జరిగినటువంటి విధంగా మన నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గానికి అప్పుడు ధర్మభిక్షం గారు పోటీ చేసినప్పుడు మనం ఈ జిల్లా నుంచి నిరసన కార్యక్రమంలో భాగంగా నాలుగు వందల ఎనభై మంది నామినేషన్ వేయడం జరిగింది. అందులో ఇందులో మీరు కూడా ఉండొచ్చు, గణపురం కావచ్చు, అమీర్పేట కావచ్చు, రంగారెడ్డిగూడెం కావచ్చు, పియ్యపల్లి కావచ్చు, పులిచెర్ల కావచ్చు, గుడిపల్లి కావచ్చు, కాసారం కావచ్చు, గుర్రంపోడు కావచ్చు, చెప్పుకుంటూ పోతే వెయ్యి గ్రామాలకు పైగా ఉన్నటువంటి గ్రామంలో అనగారిన కులంలో పుట్టిన వాళ్ళు కావచ్చు, తిండికి లేని కావచ్చు, ప్రతి ఒక్కరూ ఐదు వందల రూపాయలు పెట్టి నాలుగు వందల ఎనభై మంది నామినే అభ్యర్థులను నామినేషన్ చేస్తే ఆరు నెలలు ఎలక్షన్ ఆపించారు. ఆరు నెలలు ఎలక్షన్ ఆపిన తర్వాత నాలుగు వందల ఎనభై మంది గుర్తులతోటి ఎలక్షన్ జరిపించడం జరిగింది. అప్పుడు నేను నాలుగు వందల ఎనభై మందిలో నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గానికి మొదటి అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. నాకు లేడీస్ ఫస్ట్ రావడం జరిగింది. అప్పుడు మూడు వందల పదమూడు నెంబర్ కలిగినటువంటి ధర్మభిక్షం గారికి లక్ష ఓట్లకు పైగా వేసి ఈ జిల్లా ప్రజలు గెలిపించడం జరిగింది. కాబట్టి మీరంతా వెస్టేజెస్, ఈ వెస్టేజ్ కంపెనీలో పనిచేయడానికి వచ్చినటువంటి వాళ్ళు గత చరిత్రను గుర్తు తెచ్చుకోండి, ఈ చరిత్రను గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ మీ పనులు మీరు చేసుకుంటూ పోతూ ఇందులో కొద్ది కాలం పనిచేసినా కూడా మీరు వంద రూపాయల కాడికి మొదలు పెట్టుకుంటే నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు సంపాదించినటువంటి వ్యక్తుల్ని ఈ కంపెనీలో నేను చూశాను.
ఈ సంస్థకు నేను గత మన నుంచి పోయిన మార్చి ఒకటో తారీఖున ఈ నల్లగొండ జిల్లా నుంచి సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలనే కాన్సెప్ట్ తోటి పనిచేసుకుంటూ ఈ జిల్లా నుంచి ముప్పై మంది మహిళలను తీసుకుపోయి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేస్తున్నప్పుడు మా దాంట్లో మా టీంలో వచ్చినటువంటి మహిళలు, అక్క చెల్లెళ్ళు, సోదరులు, సోదరులు అందరూ కలిసి కూడా కొంతమంది దాంట్లో ఉన్నటువంటి ఒక తల్లి మాగంటి నాగమణి అనే మిర్యాలగూడకు చెందినటువంటి వ్యక్తి, సార్ మీ కింద ఢిల్లీ దాకా మేము ఉద్యమం చేశాం, కానీ ఈడ ఒక్క గొప్ప విశ్వాస సంస్థ అనేది వచ్చింది, దయచేసి మీరు ఒక వృక్షం లాంటి వారు, మీకు ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, మాలాంటి బీద వాళ్లకు మీ వృక్షం కింద మేము బతికే నీడని మాకు ఇవ్వండి. ఎంఎస్ గారి సారథ్యంలో, తన ధనలక్ష్మి శంకర్ గారి సారథ్యంలో పెద్ద విశ్లేష కంపెనీలో ఒక ఉద్యమం నడుస్తా ఉంది. దాంట్లో మనం కొద్దిసేపు పనిచేసినా కూడా మనకు కొంత వస్తుంది కాబట్టి మీరు దయచేసి ఒక మీటింగ్ వచ్చి మమ్మల్ని వినమని చెప్పి నాగమణి గారు మా ఇంటికి వచ్చి రెండు సార్లు, నేను ఎక్కువ తిరుగుతుంటా, అప్పుడు ఇప్పుడు ఇక ముందు ఎప్పుడు ఉన్న సెకండ్ మాత్రమే నేను ఉన్నట్టు, ఏ రోజు కూడా నేను ఈ రోజు ఇంటికి వస్తాను చెప్పినటువంటి సెకండ్లు అప్పుడు లేవు, ఇప్పుడు లేవు, ఇక ముందు కూడా ఉండవు. ఎందుకంటే నేను చేసేది ప్రజల కోసం పని. నేను అనుకున్నది ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు విద్య, వైద్యం, నీరు కావాలనుకున్నాం. నీరు అనేది ఒక దారిగా పడ్డది. మనకి ఇప్పుడు నీళ్లు కొద్ది కొద్దిగా వస్తున్నాయి. ఇంకా సొరంగ మార్గం పూర్తయితే మనం డిండి చార్జ్ ద్వారా అన్ని కాలువల ద్వారా నీళ్లు వస్తాయి కాబట్టి బ్రహ్మాండంగా మనకు నీళ్లు వస్తాయి. కాబట్టి ఆ నీళ్లతో వాడుకుంటూ కూడా మనం ఈ వెస్టీజ్ కంపెనీలో మనం పనిచేసుకుంటాం. ఒక ఆరు నెలలు మీరుగా మీరు మర్చిపోయి ఉంటే వెస్టీజ్ కంపెనీ తప్పకుండా మీకు ఒక లక్ష రూపాయలు కావచ్చు, యాభై వేలు కావచ్చు. గారు మాకు మీటింగ్ చేస్తూ మా ఇంటికి వచ్చి కొన్ని సలహాలు సూచనలు వాళ్ళు చెప్పినటువంటి దాన్ని మనసులో పెట్టుకొని ఎంఎస్ గారు, ఎంఎస్ఆర్ గారు ఈ పల్లెపల్లి గ్రామంలో ఉన్నప్పుడు వారు చేస్తున్న బిజినెస్ వల్ల వాళ్ళు ఇప్పుడే చెప్పారు, ఇక్కడ మన మిత్రులు ఎంతో మంది వారు సామాన్ సరుకులు తీసుకొని వస్తే కూడా అమ్ముడు పోకుండా కూడా మళ్ళీ నేను తీసుకుపోయి రిటర్న్ ఇచ్చి ఇచ్చినామని చెప్పారు. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి ఎంఎస్ఆర్ గారు ఈనాడు ఇంతమంది ప్రజలు తయారు చేస్తూ అందరికి కూడా మనకు ఎంతో అంత నెల కొంత ఉపాధి వచ్చే అవకాశం చేస్తారు. కాబట్టి వెస్టీజ్ కంపెనీలో నేను కూడా పూర్తి టైం ఇచ్చి నేను పనిచేయడానికి సిద్ధమై ఈ కంపెనీలో వచ్చాను. ప్రతి సెకండ్ సెకండ్ కూడా నేను వెస్టీజ్ గురించి ఆలోచన చేస్తున్నా, నేను ప్రొడక్ట్స్ వాడుతున్నా. నేను ముప్పై వేలు పెట్టి హాస్పిటల్కు నాకు భుజం నొప్పి ఉండే, భుజం నొప్పి గురించి హాస్పిటల్ పోయి ఎన్నో రకాలుగా నేను చూపించుకున్నా, అయినా కూడా నాకు తగ్గలే. మన వాళ్ళు చెప్పిర్రు ఒక మూడు నెలలు కనుక ఈ వాడితే మీకు తగ్గుతుందని చెప్పి మన లింగయ్య సారు, తర్వాత శంకర్ ధనలక్ష్మి మేడం చెప్పి మా ఇంటికి హోమ్ మీటింగ్ లో పాల్గొన్న రోజున నాకు ఆ మెడిసిన్ రాస్తే ఒక ఇరవై మూడు రోజుల తర్వాత చిన్న చిన్నగా పోయి పూర్తిగా నాకు ఈ నొప్పి అనేది పోయింది.
కాబట్టి నేను అంతకుముందు నా ఇంట్లో కొంచెం మంచి నూనె ఉండే, మిగిలి ఉండే మూడు నాలుగు కిలోలు, అది కూడా పక్కకు పెట్టేసిన. ఇంటికి తీసుకుపోయి మా తల్లిదండ్రులు, మా నాన్నకు, మా అమ్మకు ఆ నూనె అంటే కొంచెం ఎక్కువ వాడుకుంటారు కాబట్టి అది తీసుకుపోయి ఆడబెట్టి నేను టోటల్ గా నా కుటుంబంలో ఇప్పుడు హోమ్ నీడ్స్ అనేది వెస్టీజ్ వాడుకుంటూ నేను పనిచేయడానికి సిద్ధమైన. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఎస్ ఎంఎస్ఆర్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ.
Thank you sir, thank you very much. Sir బాగా మాట్లాడారు కదా, ఎన్నో వేల మీటింగుల్లో మాట్లాడారు. మరి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉద్యమ నాయకుడు. Thank you sir, మీరు వెస్టీజ్ లేక రావటం మేము చాలా హ్యాపీగా ఉంది. మీరు మాతో కలిసి జర్నీ చేయాలి. వెస్టీజ్ యొక్క గొప్పతనం చూడండి సార్, అందరికీ అర్థం అవుతుందా? రాబోయే రోజుల్లో ప్రతి ఇల్లు వెస్టీజ్ మయం కావాల్సింది. ఎందుకు అంటే కంపెనీ బాగుంది, ప్రొడక్ట్స్ బాగుంది, ఎక్కడ మనీ ఇబ్బంది లేదు. సో మరొక వ్యక్తి మన మధ్యలోనే కొండమల్లేపల్లి ప్రాంతం నుంచి.